అంటానా నువ్వు వస్తానంటే ఆహా ఏంటక్క చిక్కిపోతున్నావు గిరాకీలు లేవా ఎక్కువైనరా ఆహా అందుకేనా మా చూపు మీద సార్ ఏం సార్ మీరు ఎలా వచ్చారు అసగారు ఎక్కడ నిన్నే సార్ చాయ్ చెప్పరా ఇంకెక్కడేసి గారు సార్ మీ దెబ్బకి అడ్రస్ మార్చేసాడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు రామ్ కోట అని ఓ పెద్ద చేప ఉంది సార్ సరుకు అక్కడి నుంచి వస్తుందని అంతా అంటారు నేను ఎప్పుడు వింటనే కానీ చూడలేదు సార్ బహుశా ఆడి దగ్గర ఉండదు సార్ వాడు తెలియదు సార్ కావాలంటే ఇంకొంచెం టైం తీసుకో నిజంగానే తెలియదు సార్ సార్ పాసిబుల్ రామకోటి దగ్గరికి వెళ్తే అక్కడ జీవాన్ని ఒకడు ఉంటాడు వాడే సార్ వాడిని మాత్రం వదలొద్దు సార్ అదే మీరు నాకు ఇచ్చే ఫీజ్ సార్ వాడిని వదలొద్దు సార్ ఏ జిల్లా ఏ జిల్లా ఓ పిల్లా నీది ఏ జిల్లా ఏ జిల్లా ఏ జిల్లా

గుర్తుందా మర్చిపోయారని చెప్తే చచ్చిపోతా చావు కారణం కావాలి తలకు బుల్లెట్ కావాలి దాన్ని కాల్చిన గన్ను కావాలి ఆ గన్ను పట్టుకున్న చెయ్యి కావాలి ట్రగ్గర్ నొక్కన చూసిన కన్ను వాడి ప్రాణం అన్ని అన్ని కావాలి చెప్పు నేను చెప్పలేదు నేను చెప్పలేదు మరైతే ఎవరు చంపాట చెప్పరా చెప్పు వాడికి చెప్పు చంపేస్తానని చెప్పు నా మేనకోణం చనిపోయిన సంవత్సరానికి కరెక్ట్గా సంవత్సరానికి చంపేస్తాను వాడిని ఇంకా రెండు నెలల టైం ఉంది అరవై రోజులు ట్రై చేయమను నన్ను ఆపడానికి ట్రై చేయమను లేదా పారిపోవడానికి ట్రై చేయమను అది కుదరకపోతే సావటానికి వెయిట్ చేయమను నిన్నెందుకు వదిలేస్తున్నానో తెలుసా పులిని వేటాడేటప్పుడు దారిలో అడ్డొచ్చిన ఊరకొక్కల దగ్గర టైం వేస్ట్ చేయను బా ஏடி <inku> கூடவா మధ్య మీరు ఆ చిన్న పిల్లలను చంపేశారు కదా నేను కాదు చంపిన ఆ పిల్ల తాలూ కూడా ఎవడో అనుకుంటాను సార్ అభిమన్యుడిని చంపితే అర్జునుడు వచ్చినట్టు వచ్చాడనమాట బజారు భారతం మన హాస్పిటల్లో ఉన్నారు బాగా కుమ్మేశాడు సార్ అక్కడికి పోనీ ఆపరేషన్ చేస్తే బతుకుతాడు అంటున్నారు ఓ మూడు లక్షలు ఖర్చు అవుద్ది పోయాక వాళ్ళ ఫ్యామిలీకి రెండు లక్షలు సేవ అవుద్ది ఈ విషయం వాడికి ఎవరు చెప్పుంటారు అర్థం కావడం లేదు సార్ అస్గర్ ఏం చెప్పలేదన్నాడు పోలీసులకు ఈ విషయం తెలియదు రంజన్ శ్రీలంకలో ఉన్నాడు ఇంకెవరు చెప్పుంటారు డాక్టర్ నెక్స్ట్ టీవీ విసిఆర్ సెంట్ బాటిల్స్ మందు బాటిల్స్ అంతే సార్ ఓకే టీవీ ఉంచి విసిఆర్ తీసుకో మందు బాటిల్స్ ఉంచి సెంట్ బాటిల్స్ పట్టుకు సార్ డిసైడ్ అయ్యాక సైడ్కి వెళ్ళిపో వెళ్ళిపో నెక్స్ట్ నా కోసం ఏం తెచ్చారు అంటే అమెరికా నుంచి ఏం తెచ్చారు ఓహో ఎవరు వచ్చారు డాడీ మంచిది కెమెరా నుంచి డాడీని తీసుకెళ్ళిపో సార్ డాడీ నుంచి కెమెరా తీసుకెళ్లిపో అమ్మా ప్రయాణం బాగా ఏంటి ఇలా చిక్కిపోయా పెళ్ళవలేదని బెంగెట్టుకున్నావా దిగ్గానే పెళ్లి టాపిక్ ఎత్తా ఉంటే ఇటు నుంచి ఇట్టే వెళ్ళిపోతాను వాళ్ళ మాటలే పట్టించుకోకమ్మా సరే గాని నీ గురించి అందమైన ద్రబాయిలు చూశానమ్మా డాడీ జోక్ చేశాను రా డాడీ మీకోసం నేను కెమెరా తెచ్చాను ఏది ఇదిగో బాగున్నా చాలా బాగుంది థ్యాంక్స్ ఏంటి డాడీ స్పీడ్ తగ్గిపోయింది ఏజ్ అయిపోయింది కదమ్మా అవును వాటర్ తెచ్చావా సారీ డాడీ కార్ లో వదిలేసాను ఒక నిమిషంలో తెస్తాను ఓకే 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 హలో నా పేరు పశుపతి ఐదు లక్షలు వచ్చుకున్నావు ఎవరో వచ్చి ఆ అమ్మాయిని చంపింది ఎవరు అని అడగగానే టీవీలో న్యూస్ చదివినట్టు మొత్తం చెప్పేయడమేనా వాడికి చెప్తే చెప్పావు గాని ఆ విషయం వెంటనే రామకోటికి చెప్పుంటాల్సిందే జాగ్రత్త పడేవాడు కదా కూతురా నీలు నీలు అమ్మా నీలు నీలు అయ్యో నా కూతురు ఏం చేద్దు ఏం చేద్దు ప్లీజ్ కూతున్న వదిలేస్తాను బటన్ వన్ కండిషన్ ఏంటో చెప్పు ఈ చెట్టు చుట్టూ గంటలో వెయ్యి సార్లు పరిగెత్తాలి నువ్వు ఆగితే ట్రిగర్ లాగుతాను అలాగేలే అలాగే అలాగే Faster, run, run, oh. come oh. Oh. run, come on! Come on! come on, run! Fasto. Please, oh. Oh. அய்யோ அய்யோ ஆகண்டு சார் ஏதோ தேவல்ல మనం చంపకుండా ఆడే వచ్చాడు దీన్ని వదిలేయండి సార్ అయినా ఈ పార్కుల్లో చంపడాలు మనకు ఖర్చు వచ్చినట్టు లేవు ఈసారికి నా మాటని ఏ రామాయణమో చదువుకుంటూ పీస్ఫుల్ గా వెళ్ళిపోండి అయినా మనం గన్లు అమ్ముకోవాలి గానీ మన గన్ల మనమే వాడేసుకోకూడదు సార్ పార్కులో సార్ అవుతుంది సెంటర్ లో ఫ్లాట్ ఉండగా ఇంత దూరంలో ఇల్లు ఎందుకు వేస్ట్ కదా ఇదిగో ఓ సోఫా సెట్ కూడా లేదు టీవీ ఉంది కదరా టీవీయా కంగ్రాచులేషన్స్ అన్నయ్య కరెంట్ కూడా లేదు పద మన ఫ్లాట్కి కి వెళ్ళిపోదాం పద నేను ఈ ఊరికి పని మీద రాలేదురా పగ తీర్చుకోవడానికి వచ్చాను నేను ఎక్కడో నాను ఆ రాంకుటి మనుషులు తెలిసిన తర్వాత కూడా ఆ ఫ్లాట్స్ లోనే ఉండటం కాదు ఆ ఫ్లాట్స్ లో వాళ్ళకి మంచిది కాదు నా వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే నేను తట్టుకోలేను అందుకే ఇంకా వివరాలు అందలేదు అయితే ఇవాళ ఉదయం ఆరు గంటల ప్రాంతంలో ఈ మరణం సంభవించి ఉండొచ్చని పోలీసులు అంటున్నారు ఆయన చనిపోయిన సమయంలో దగ్గరలోనే ఆయన కుమార్తె నీలిమి కూడా ఉన్నారు ఆమె అమెరికాలో బయోటెక్నాలజీ కోర్స్ చదువుతున్నారని సెలవులకు ఇండియా వచ్చారని పంతూరు తెలిపారు ఒక్క నిమిషం అలా మనం ఇక్కడికి వచ్చి అంటే ఎవరికైనా తెలుసా తెలియదు వచ్చేస్తుంటారు బహుశా ఇంత ముందున్న వాళ్ళ కోసం రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తట్లేదురా కాసేపు వెయిట్ చేయరా హలో ఎరా వాడు అడ్రస్ దొరికిందా దొరికింది సార్ ఎక్కడా రోడ్ నెంబర్ వాడనకాలే ఉన్నాడు ఏం అలాంటివి చేయవు కదా ార్మల్ గానే ఉంది అవే మందులు కంటిన్యూ చేయండి అలాగే వస్తానయ్యా మంచిదండి హలో ఒక్క నిమిషం నేను ట్రావెల్స్ నుంచి ఫోన్ నీ టికెట్ కన్ఫర్మ్ చేయాలని అడుగుతున్నారు నువ్వెంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత బెటర్ నీళ్ళు మనందరం మంచి కోసమే చెప్తున్నాను లేకపోతే పోలీసులు కేసులు ఇన్వెస్టిగేషన్లు ఇవన్నీ మనం పడలేం చూసావుగా అమ్మ ఆరోగ్యం కూడా బాగాలేదు ఈ విషయం గురించి రప్చర్ చేయడం కంటే వెళ్ళటం మంచిది కావాలంటే ఈ గొడవలు తగ్గాక మళ్ళీ రావచ్చు సరేనా హలో కన్ఫర్మ్ చేసేయండి నమస్కారం నమస్తే మీరు నా పేరు సత్యనారాయణమూర్తి మీరు నాన్నగారు బాగా తెలుసు ఎలా జరిగింది హార్ట్ అటాక్ ఆ టైంలో మీరు పక్కనే ఉన్నారా ఇద్దరం కలిసి జాగింగ్ వెళ్ళాం దెబ్బ ఎలా తగిలింది ఆయనకి టాబ్లెట్స్ తెస్తూ స్లిప్ అయి ముందుకు పట్టాను నమ్మేలాగే ఉందిలేండి పోలీసులు కూడా ఇలాగే చెప్పారా వడియు మీరు అబద్ధం చెప్తున్న విషయం నాకు తెలుస్తుంది మీకు తెలియట్లేదా మీ నాన్నగారిని ఎందుకు చంపారో నాకు తెలుసు ఎవరు చంపారో మీరు నాకు చెప్పాలనుకుంటే నిజం చెప్పాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి వస్తాను రేపు ఎవరికైనా చెప్పేటప్పుడు కొంచెం మార్చి చెప్పండి ముందు పడితే దెబ్బ వెనకలా తెలియదని అడుగుతారు నేనమ్మా మన పార్కు లోని తల మీద కొట్టిన రౌడీ పక్కన పక్కనున్నాను ఏమనుకోకే పేరు చెప్పను నువ్వేం కంగారు పడకమ్మా నిన్ను చంపను అసలు మీ నాన్న చంపుతుంటేనే నాకెంత బాధ అనిపించిందని పాపం అప్పటికి పరిగెత్తాడు అంతా కదా అని హెల్త్ నెగ్లెక్ట్ చేశాడు ఏదో ఫ్రెండ్ కూతురు కదా అని ఫ్రాంక్ గా అన్ని చెప్పేస్తున్నానమ్మా మళ్లీ టెంప్ట్ అయ్యి ఏ పోలీసులకో ఈ డీటెయిల్స్ అన్ని చెప్పావనుకో నీ కుక్కకు పట్టిన గతే నీకు పడుతుంది ก็ดีเสียมบ నువ్వు సత్యాన్ని లవ్ చేస్తున్నావు అతన్ని ప్రేమిస్తున్నావే అతను మీరెవరూ చూడండి ఎప్పుడు ఆలోచనలే అతని మంచితనం చూసి కానీ మరి పల్టూరాడే సిటీ వాళ్ళ కంటే వాళ్లే బెటర్ వీళ్ళనుకో ఒకరికి లైన్ వేసి ఇంకొకరిని డ్రై చేసి మూడో దాన్ని లవ్ చేస్తుంటారు అదే సత్తి అనుకో గుమ్మడి పండులా స్థిరంగా ఉంటాడు కళ్ళలో కూడా ఇంకో ఆడదాన్ని చూడడు కారులో మాత్రం తిరుగుతూ ఉంటాడు అందరిలాగే నాకు కూడా కోర్టులన్నా పోలీసులన్న భయం అందుకే మనం మీరు వచ్చినప్పుడు నిజం చెప్పలేదు కానీ వాళ్ళు నా ఇంట్లోకి కిచెన్లో కూడా వచ్చేశారు చిన్న కుక్క పిల్లలు చంపేశారు రెండు రోజుల నుంచి మా అన్నయ్య కూతురు ఏడుస్తూనే ఉంది ఇలాంటప్పుడే ఎక్కడికన్నా పారిపోవాలనిపిస్తుంది ఇలాంటప్పుడే నాకు ఎదిరించాలనిపిస్తుంది మీరు బాధపడుతుంటే ఓదార్చగలనేమో కానీ భయపడుతుంటే నేనేం చేయలేను మా డాడీని చంపిన వాళ్ళలో ఒకటి నేను చూశాను ఇప్పుడు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తే సరిపోతుందా నాకు సంబంధించినంత వరకు నేనే కోర్టు నేనే జడ్జ్ జైలు నేనే తలారి నేనే ఊరి మీకో మనిషి తెలుసు నాకు పేరు తెలుసు వెతుకుదాం మీ భయం పోయేదాకా నా కోపం తగ్గేదాకా వాళ్ళు చచ్చేదాకా వెతుకుదాం ఇది ఓటర్స్ లిస్ట్ ఆ పేరేంటి రామ్ కోటి హైదరాబాద్ లో రెండు వేల ఏడు వందల తొంభై రెండు మంది రామకోట్లు ఉన్నారు లెట్ సర్చ్ అడ్రస్ అడ్రస్ ఫోన్ హలో ఎవరు రామ్ కోట్ లేరండి మీరెవరు నేను వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్ మీరు నేను వాళ్ళ అబ్బాయినండి సరే కొంచెం మీ పేరెంట్ చెప్తారా ఎందుకు మీరు నా ఫ్రెండ్ అన్నారు కదా నెక్స్ట్ ఎప్పుడు అయినా మిమ్మల్ని కలిస్తే గుర్తుపట్టాలి కదా అందుకని సత్యనారాయణ మై నేమ్ ఇస్ ధనుష్ కోటి సన్ ఆఫ్ రామ్ కోటి ఆహా ఓకే ధనుష్ అలాగే సత్యపండు ఇదిగో ఇంకోసారి సత్యపండు అన్నావు అంటే మా ఊరు పడు పిసుడు పిసుకుతాను అనుకున్నావు అదేంటి సార్ నేను మీ ఫ్రెండ్ అన్నారు మరి అక్కడే నాకు కాలుద్ది నువ్వు నాకు ఫ్రెండ్ అన్నాను కానీ నేను నీకు ఫ్రెండ్ అన్నానా కరెక్టే సార్ పాపం ఫీల్ అయినట్టున్నారు ఎవరు రాముకోటి కొడుకు తెలుగు భాష అమ్మ లాంటిది ఐదేళ్ల వరకే అమ్మతో అవసరం అదే ఇంగ్లీషు పెళ్ళం లాంటిది అరవై ఏళ్ళు వచ్చిన దాంతో అవసరం ఉంటుంది అందుకే మనం ఇంగ్లీష్ ని చులకనగా చూడకూడదు ఓకే ఇన్ నెక్స్ట్ క్లాస్ హలో ధనుష్ శామ్ ఆర్ నేను ఇంత మందిలో నన్ను ఎలా గుర్తుపెట్టుకోలేగారండి రెండు షూలు వేసుకుని ఒకే లేసు కట్టుకున్నావుగా ఓ ఇందాక నుంచి కాల్ స్లిప్ అయిపోతుంది వయ్యా అనుకున్నానండి మేనో యువర్ నేటివ్ ప్లస్ ప్లీజ్ మలపురం ప్లీజ్ పెద్దపురం అండి అవును ఇక్కడ ఇంగ్లీష్ నేర్చుకున్నావా లేదండి వాళ్ళే నేర్పుతున్నారు అంటే అమెరికా వెళ్ళాలంటే ఇంగ్లీష్ రావాలి కదండి కరెక్ట్ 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 అవును నీ హాబీస్ ఏంటి ఆ సీన్ టీవీ రీడింగ్ బుక్స్ టాకింగ్ ఫ్రెండ్స్ అండి ఈటింగ్ ఫుడ్ ఆ జస్ట్ ఓన్లీ సిక్స్ టైమ్స్ అడే సార్ ఇట్స్ మోర్ దెన్ ఎనఫ్ అండి మీ హాబీస్ ఏంటండి హాబీస్ అంటూ ప్రత్యేకంగా ఏమి లేవండి ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు ఎవరైనా కిడ్నాప్ చేస్తుంటారు కిడ్నాప్ అంటే మర్డర్ అంటే కొంచెం రిస్క్ కదా ఏమంటా అవునండి యాక్చువల్ గా మర్డర్ కంటే కిడ్నాప్ బెటర్ అండి కానీ చేయడం చాలా కష్టం కదండి మనం కరెక్ట్ గా ప్లాన్ చేసుకోలే గాని చాలా ఈజీ అబ్బా కిడ్నాప్ అంటే ఎంత ప్లాన్ చేసుకున్నా చాలా టఫ్ సార్ నమ్మట్లేదు కదా చూస్తావా అదేంటి సార్ విజిలేస్ స్టార్ట్ వస్తుందా డబ్బులు ఇస్తే వస్తుంది బడ్జెట్ లోకి ఆటో కానీ అసలు ఇలాంటి వాడికి అయితే మారుతివన్ కరెక్ట్ అవునండి నేను కూడా చాలా సినిమాలు చూస్తాను హాయ్ హై హోస్ దిస్ ఒకటి కిడ్నాప్ చేయాలంటే మినిమం ఇద్దరు ఉండాలి కదా రెండవ హీస్ హెల్పింగ్ హాయ్ ధనుష్ కోటి వేణు మీరు ఇంత స్మాల్ గా ఉన్నారు స్ట్రాంగ్ గా ఉండాలి ఎలా కిడ్నాప్ చేస్తారు నేను చేస్తూ ఉంటాను వీడు చూస్తున్నా యాక్సిలెంట్ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అండి

కొంచెం గట్టిగా కట్టండి థ్యాంక్స్ అండి మీరు ఎన్నైనా చెప్పండి కిడ్నాప్ ఎంత ఈజీగా ఉంటుందంటే మాత్రం నమ్మలేకపోతేనేనండి ఎక్కడ యూజ్ చేయండి మీరు కోఆపరేట్ చేశారు కాబట్టి ఏ సౌండ్ లేకుండా చేయగలుగుతాం అంటే వేరే వాళ్ళయితే మీరు ఆటో చెప్తారా అరుస్తారు గోల్ చేస్తారు చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు అప్పుడు ఏ కత్తితో గనో తీసుకుని బెదిరించాలి యూజెస్ అండి కరెక్టేనండి అమ్మో ఫోర్ ఓ క్లాక్ అయినా ఇంకా వెళ్తానే ఎక్కడికి వెళ్తావు నిన్ను మేము కిడ్నాప్ చేశా థింగ్ గారదా మరిందాక ఊరికే చూపిస్తానన్నారు బద్మాయి పిలిచే వస్తా ఇంతకే నన్ను ఎందుకు కిడ్నాప్ చేసారండి మా గ్రూప్ పేరు అభాతే మాసం అంటే తెలుగు అఖిలతో

నువ్వు తెలుగులోనే మాట్లాడాలి ఇంగ్లీష్ అసలు మాట్లాడకూడదు అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడిపోతే నేను వదిలేస్తారా ఇంగ్లీషే విట్రా ఆంగ్లము అరి సార్ అరేంట్రా క్షమించండి అలాగే సార్ సార్ కాదు అయ్యా ఓకే చూడరా అండి నేను బయటికెళ్ళాడు సచ్యా ఇక్కడ లేడు బయటికి వెళ్ళాడు అబద్ధం లై అంటే తెలుగులో అబద్ధం అని లోపల ఏం జరుగుతుందో నేను చూడాలి ఎందుకు ప్రతిదీ నీకు చెప్పాలా కిడ్నాప్ అయిన వాడు అది చేసిన వాడిని క్వశ్చన్స్ అడగకూడదు మీరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు ఆంగ్లము ఇంగ్లీష్ నువ్వు మాట్లాడకూడదు ఐ కెన్ యు నో కోట్ మాక్సిమం ట్రై చేశా కుదరలేదు అట్లా చూడకన్నయ్య ఉక్క పోస్తుంది అవును ఖర్చు ఇక్కడ పెట్టావు ఓ ఇక్కడ పెట్టావు థ్యాంక్ యూ ఎవరైతే ఇతర పేరు ధనుష్ కోటి వీళ్ళ పేరు రావు కోటి మేము ఉండేది కింగ్ కోటి ఇంటి నంబర్ ఒకటి ఏం చేస్తున్నారు ఇక్కడ ఆడుకుంటున్నాం ఏమటా సరే నువ్వు ఇంటి రావచ్చావు ఆ సైలు రై మీ ఆడుకుంటున్నాండి నేను మధ్యలో జాయిన్ అవుతా ఆ సైలు ఫోన్ చేస్తే వచ్చాను కదా నువ్వు ఇక్కడ వస్తావు అసలే బిజీగా ఉన్నావు కదా నేనా ఇంటర్నెట్ కెఫేలు అదే ఆ అమ్మాయి అప్పుడే పరిచయం అయింది టచ్ చేస్తే చేయి తీస్తా సైలు నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మ నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా అనవసరంగా నువ్వు మా అమ్మ పేరేంటి మీ అమ్మ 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 మీ అమ్మ పేరు నూట నాన్న బయటకు రావట్లేదు అది అమ్మ పేరు ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు నువ్వు మోసగడివి సైలు ఏంటి ఆహా ఇప్పుడు ఒక అమ్మాయి నాతో కూర్చుని కాఫీ తాగేదా మాత్రం అమ్మాయి నీకు పోటీ అవుతుందా అర్థం మాట్లాడతావేంటి ఊరికను చూసావా ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ తో నీకు అంత కరెక్ట్ అనిపిస్తుంది కదా మీరిద్దరు ఒకే కార్ నుంచి ఎందుకు దిగారు అది కూడా చూసావా ఇప్పుడు ఆటో దొరకపోతే మనం ఇలా ఇలా అంటాం అలా లిఫ్ట్ ఇచ్చింది ఎక్కొచ్చాను అందులో తప్పే ఉంది నీళ్ళు లేదు నువ్వు మారిపోయా నా మీద ప్రేమ తగ్గిపోయింది ప్రేమ తగ్గి అది నువ్వు ఎలా చెప్పగలవు నా పేరు శైలు నువ్వు ఇప్పుడు నీళ్ళు అన్నావు I I'm really very sorry Neil. Nak telso. Saylo! Saylo!